జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం జూలై నెల 6వ తారీఖు నుంచి 2025 సంవత్సరం జూలై 12వ తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఒకసారి మనం పరిశీలిద్దాము. ఈ గ్రహగతులు ఫస్ట్గా ప్రథమంగా గ్రహగతులు చూద్దాము. వృషభ రాశిలో శుక్ర భగవానుని సంచారము, మిథున రాశిలో రవి గురుల సంచారము, కర్కాటక రాశిలో బుధదేవుని సంచారము, సింహరాశిలో మంగళ మరియు కేతు సంచారము, కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము, ఆఖరిదైన మీనరాశిలో శనీశ్వరుని సంచారము. అన్ని రాశుల్ని చాలా వేగంగా చుట్టి వచ్చే ప్లానెట్ చంద్ర భగవానుడు. ఈయన ఈ వారంలో తులారాశి నుంచి మకర రాశి వరకు ఆయన సంచారం సాగుతుంది. ఇవి గోచార గ్రహాలు. గోచార గ్రహాలు ఈ ఈ రాశుల్లో స్థితులై ఉన్నాయి. అన్నిటికంటే ఉత్తమమైన అంశం ఏంటంటే మన వేదిక్ డే స్టార్ట్ అయ్యేది ఆదివారం నుంచి, ఇది మనకి తెలుసు కదా. ఆదివారము ఏకాదశి తిథి వచ్చింది. దీన్నే తొలి ఏకాదశి, శయన ఏకాదశి అంటాము. అంటే ఈ వారం ప్రారంభమే చాలా అంటే చాలా శుభాంశాలతోటి ప్రారంభమైంది. ఈ వారం రవి బలం అత్యద్భుతంగా ఉంది. దానికి కారణం ఏంటంటే తొలి ఏకాదశి నుంచి మనకి ఈ వీక్ ప్రారంభం అవడము సూర్యనారాయణమూర్తి బలాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా చాలా చక్కగా సూచిస్తూ ఉంది. అందులో మనం గోచారంలో కూడా చూసుకుంటే సూర్యనారాయణమూర్తి దేవగురువర్యులైన బృహస్పతితోటి కలిసి మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. సో ఈ వారము ఇంకా తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలము అయిపోయే సమయంలో కూడా ఉన్నాం. తర్వాత దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. ఇన్ని విశేషాంశాలు ఈ వారంలో మనకి సూచిస్తూ ఉన్నాయి. ఈ వారంలో మనము అంటే శుక్ర భగవానుడు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాడు. ఆయన స్వరాశి అయిన వృషభ రాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు. సో ఇన్ని శుభాంశాలతో కూడిన ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, ఈ విషయం ఇప్పుడు మనం పరిశీలిద్దాం. మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారము కుటుంబంలో మటుకు అంటే మీరు కుటుంబానికి చాలా టైం కేటాయిస్తారు. ఎప్పుడు లేని విధంగా ఈ వారం కుటుంబం అంటే ఎప్పుడు లేని విధంగా అంటే మీరు ఏదో కుటుంబం పట్ల బాధ్యత ఉండదు అలా అని కాదు నేను చెప్పే ఉద్దేశము. టైం సహకరించక ఎవరు కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తారు చెప్పండి? ఎవరు మనలో కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయము. ఫస్ట్ ఇన్ఫ్యాక్ట్ మనం ఏదైనా చేస్తున్నామంటే మన కుటుంబాన్ని నిలబెట్టడానికే మనం చేస్తాం. ఎవరమైనా సరే మన కోసం మనం చేసుకునేది తక్కువ, మన కుటుంబం కోసం మనం చేసేది ఎక్కువ. మన కుటుంబం ఆనందంగా ఉంటే మనం ఆనందంగా ఉంటుంది అనుకుంటాం మనం అందరం. సో అది జనరల్గా అందరికీ యూనివర్సల్గా అప్లికేబుల్ అయ్యే ఫ్యాక్ట్ ఇది. అయితే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వారం మీరు కుటుంబానికి ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. అది మీకు చాలా సంతృప్తిని అనిపిస్తుంది. అన్నీ మర్చిపోయి కులాసాగా ఫ్యామిలీ మెంబర్స్ తోటి, మీ పిల్లలతో కావచ్చు, మీ హస్బెండ్తో కావచ్చు, లేదా మీ సిబ్లింగ్స్తో కావచ్చు, మీ బంధువర్గంలో వాళ్ళతో కావచ్చు, టైం బాగా స్పెండ్ చేస్తారు మీరు. చాలా హాయిగా అనిపిస్తుంది. చాలా కాలం తర్వాత రిలాక్సింగ్ మోడ్లోకి వెళ్ళినట్లు అమ్మయ్య. అంటే అలాగనే వృత్తిని నిర్లక్ష్యం చేస్తారని కాదు, వృత్తి 10% ఉంటుంది, కుటుంబం ప్రయారిటీ 90% ఉంటుంది. ఇప్పుడు ఇన్నాళ్ళు ఒకవేళ మీరు 70% వృత్తి ప్రయారిటీ, 30% కుటుంబం అని పెట్టుకుంటే, అంటే సమయభావం వల్ల ఈ వారం మీరు దాన్ని రివర్ట్ చేస్తారు, మీకు తెలియకుండానే రివర్ట్ అవుతుంది. కుటుంబానికి ఎక్కువ టైము, అలా వృత్తికి ఒక 20% టైం కేటాయిస్తారు. దీంతో ఏంటంటే మీరు మీ కుటుంబ సభ్యులతో ఉండడం వల్ల వాళ్ళు సంతోషపడతారు, మీకు సంతోషం ఎక్కువగా ఉంటుంది. అంటే దీని అర్థము ఏదో వ్యాపారస్తులు అయితే వ్యాపారం సరిగ్గా సాగాక ఇంట్లో టైం కేటాయిస్తున్నారా, లేదా ఉద్యోగస్తులు అయితే మేబీ ఉద్యోగంలో ఏమన్నా మీకు ఇబ్బంది వచ్చి ఇంట్లో ఉంటారా, అలా కాదు. అనుకోకుండానే మీరు మీ ఇంట్లో వాళ్ళతోటి టైం కేటాయించేస్తారు. ఇప్పుడు ఉద్యోగస్తులైనా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్లో టీవీలో చూస్తూ ఏదో ఒకటి దీంట్లో ఫ్రెండ్స్తో మాట్లాడడం ఇలా కాకుండా అవన్నీ పక్కన పడేసి మీరు మీ కుటుంబ సభ్యులతో టైం కేటాయిస్తారు. అలా మీకు అనుకోకుండానే మధ్యలో నుంచి అంటే ఆఫీస్ ఇవాళ పని అయిపోయింది తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఒక హాఫ్ డేలోనే కంప్లీట్ చేసేసుకొని అంటే ఒకవేళ వచ్చేసే అవకాశం ఇలాంటివి ఉంటుంది. ఇదే వ్యాపారస్తులు అనుకోండి, మీ పనులు చేసుకుంటూ ఉంటారు మీరు. ఓకే, కొంత ఇంటికి కూడా కేటాయించాలి, అవి జరుగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏం లేదు కదా, ఇంటికి కూడా కేటాయిద్దామని కేటాయిస్తారు. గృహిణులకి ఈ వారం అంటే కుటుంబంతో సమయం కేటాయిస్తారంటే గృహిణులకి అంతా ఇంటి కోసమే పాటు పడుతూ ఉంటారు, పిల్లల కోసం, భర్త కోసం, పిల్లల కోసం, భర్త కోసం, అత్తమామల కోసం పాటు పడుతూ ఉంటారు. ఈ వారం ఏంటంటే వాళ్ళందరితోటి మీకు ఫ్రీ స్పేస్ దొరుకుతుంది. సరే పిల్లలతో అంటే తల్లికి ఎప్పుడు ఉంటుంది, కానీ భర్తతోటి బంధువర్గం వాళ్ళతోటి కొంచెం ఎక్కువగా ఇంటరాక్షన్ ఉంటుంది. అది మీకు మనసుకి స్వాంతన కలిగిస్తుంది, హాయిగా అనిపిస్తుంది ఎక్కువ టైము మీ కుటుంబ సభ్యులతో ఉండడం. ఇంకా సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. సో ఫైనాన్షియల్గా వచ్చిన ఇబ్బంది అయితే ఈ వారం ఏం లేదు. కాకపోతే వ్యాపారస్తులకి ఏంటంటే కొంత అంటే ఫైనాన్షియల్గా తగ్గుతుందని అయితే కాదు, మీకు మీరే డైవర్ట్ చేసుకుంటారు కొన్ని. సరే ఇంత రష్ పెట్టుకోవడం ఇప్పుడు అవసరమా, ఈ వారం పిల్లల కోసం కుటుంబం కోసం కేటాయిద్దాం, బిజినెస్ ఎప్పుడు మనం తెచ్చుకోవచ్చు అన్న ఒక ఇదిలోకి వెళ్ళి కొంత మీ టైంకి అంటే టోటల్గా చెప్పాలంటే ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితులు మీకు కుటుంబంలో శ్రీలక్ష్మి ఉందండి, కుటుంబంలో అంటే ఆనందలక్ష్మి ఉంది, ఆనందాన్ని మీరు తీసుకోవాలి. అది ఏదో రకంగా మీరు కుటుంబ సభ్యులతో తీసుకుంటారు. ఏదన్నా ఒక ట్రిప్కి కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది ఈ వారం, అంటే దానికి మీ జన్మజాతకం సహకరించాలి. లేదా మరీ పెద్ద ట్రిప్ కాకపోయినా అసలు అంటే ఏదో ఒక బయటికి వెళ్ళేసి వస్తారు. అంతకుముందు మీరు ఇంటి నుంచి కదలని వారు అయినా సరే ఏదో ఒక పని మీద మీ కుటుంబ సభ్యులందరితో కలిసి బయటికి వెళ్ళి వస్తారు. సో అది చిన్నదా పెద్దదా అనేది మీ జన్మ జాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మకర రాశి మకర లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి. ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారము సూర్యనారాయణమూర్తి బలం అత్యద్భుతంగా ఉండడం వలన ఈ వారం మొత్తం కూడా సూర్యనారాయణమూర్తి ఆరాధన చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏకాదశి ఆదివారంతో కూడి వచ్చింది. మనకి అంటే మనం చాలా రకాలైన పూజలు చేస్తూ ఉంటాము. ఇది అంటే కొన్ని విశేషమైన సమయాల్లో కొన్ని చేయడం వల్ల అవి ఎప్పుడు చేసినా మనకు కలిసి వస్తాయి. కానీ కొన్ని విశేషమైన రోజుల్లో చేయడం వల్ల పట్టు ఎక్కువ ఉంటుంది. అందులో ఒకటి రామదేవుని కథ. అంటే మీ అందరికీ కుదిరితే చేయడానికి ప్రయత్నించండి. మీరు ఏ పూజా స్టోర్స్కి వెళ్ళినా రామదేవుని కథ అనే బుక్ దొరుకుతుంది. అదేంటంటే 5 గురువారాలు 5 ఆదివారాలు చేయాలి. ఇంటికి మామిడి తోరణాలు కట్టాలి, ఆవు నెత్తితో దీపారాధన చేయాలి, ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదం చేసి ఉడికించి 5 ఉండలు చేసి ఒక ఉండ రామచంద్రమూర్తికి, ఒక ఉండ బ్రాహ్మణుడికి, ఒక ఉండ ముత్తైదుకి, ఒక ఉండ బంధుమిత్రాదులకి, ఒక ఉండ పంచిపెట్టి మనం ఒక ఉండ తినాలని చెప్పి అందులో కథలో ఉంటుంది. మనకి ప్రొసీజర్ అంతా కథలో ఉంటుంది. ఇది చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. సూర్యనారాయణమూర్తి బలాన్ని లిటరల్గా పెంచేస్తుంది. ఇక్ష్వాకుల వంశ తిలకుడు కదా రామచంద్రమూర్తి. ఇక్ష్వాకుల వంశానికి ఆరాధ్య దైవం ఎవరు? సూర్యనారాయణమూర్తే కదా. ఒక్కసారి మీరు అంటే ఇది నేను చేశాను, చాలామందికి చెప్పడం కూడా జరిగింది. ఇది చేసిన తర్వాత చాలామంది మంచి రిజల్ట్స్ కూడా చూశారు. మీకు చెయ్యాలి అని అనిపిస్తే కనుక ఇది చాలా అంటే చాలా, అంటే అందులో ఏముండదు. రామచంద్రమూర్తి జననము ఆయన పట్టాభిషిక్తుడు అయ్యే వరకు కూడా బ్రీఫ్గా ఉంటుంది. దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. అంటే చాలా బ్రీఫ్గా చెప్తున్నాను. కౌసల్య, సుమిత్ర, కైకేయి వాళ్ళకి ఎంత కాలానికి సంతానం కలగకపోయేసరికి పుత్రకామేశ యాగం చేసినప్పుడు దేవతలు మెచ్చి పాయస పాత్రను ఇస్తే అది తన భార్యలకు ఇచ్చినప్పుడు ముగ్గురు మహారాణులు అది భుజించంగానే గర్భవతులు అయ్యారు. నవమాసాలు నిండంగానే చైత్రశుద్ధ నవమి నాడు శుక్లపక్షంలో పునర్వసు నక్షత్రంలో రామచంద్రమూర్తి జననము, అలాగే లక్ష్మణ భర్త శత్రుఘ్నుల జననము. వాడు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె వెలుగుతూ ఉన్నప్పుడు దశరథ మహారాజుని విశ్వామిత్ర మహర్షి వచ్చి యాగ సంరక్షణార్థం యాగం చేస్తూ ఉంటే రాక్షసులు తాటకి మొదలగు రాక్షసులు వచ్చి యాగాన్ని భగ్నపరుస్తూ ఉన్నారు. రక్తము ఇలాంటివి యాగంలో పోస్తూ, సో రక్షణ కోసం రామలక్ష్మణుని పంపించమన్నప్పుడు దశరథ మహారాజు అంగీకరించి వాళ్ళిద్దరిని పంపించడము. అప్పుడు మధ్యలో ముని వాళ్ళిద్దరికీ బల అతి బల విద్యలు, ఈ విద్యలు ఏంటంటే ఆకలి దప్పుని జయించడానికి ఇవి చెప్పి తీసుకువెళ్ళారు. రామచంద్రమూర్తి యాగ సంరక్షణార్థం నిమిత్తం తాటకిని చంపారు. అలాగే శివుని విల్లు వంచి సీతామహాసాధ్విని పెళ్లి చేసుకోవడము, అహల్య శాప విమోచనం చేయడము, కైకవరం చేత 14 ఏళ్ళు వనవాసానికి వెళ్ళడము, అజ్ఞానంతో వచ్చి రావణాసురుడు సీతామహాసాధ్విని చెరపట్టి తీసుకువెళ్ళడము, తర్వాత లంకాపురానికి వెళ్ళడము, లంకా దహనం చేయడము, విభీషణుడికి రావణాసురుని వధించి విభీషణుడికి పట్టం కట్టి తిరిగి అయోధ్యకి తిరిగి వచ్చి సుఖంగా పట్టాభిషిక్తులై రాజ్యం వెళ్తూ ఉన్నారు. అంటే మన రామాయణం ఉన్నదే బ్రీఫ్గా ఇందులో ఉన్నది, పట్టాభిషిక్తం వరకు ఉంది. అంటే మనము రామచంద్రమూర్తిని ప్రతి ఆదివారము రామచంద్రమూర్తి కథ బ్రీఫ్గా, అంటే చాలా బ్రీఫ్గా ఉంది కానీ మొత్తం మనకు కవర్ అవుతుంది. మన రామాయణం మొత్తం మనం చదవడం కష్టం ఒక రోజులో. సో ఇండైరెక్ట్గా రామాయణం మొత్తం, అసలు రామాయణం మొత్తం చదవాలి, రామాయణ గ్రంథం మన ఇంట్లో ఉండాలి, అది చేయాలి. ఇది ప్రతి గురువారం ప్రతి ఆదివారము రామచంద్రమూర్తికి సంబంధించిన ఈ కథను చదువుతూ ఉండడం వల్ల హనుమత్ ప్రసన్నతను పొందుతారు. నేనైతే హనుమత్ ప్రసన్నతను పొందాను, ఖచ్చితంగా పొందాను. నేను ఎప్పుడు కాదు, ఇది నేను ఎప్పుడైతే చేశానో ఒక 6 సంవత్సరాల క్రితం, సారీ ఒక 10 సంవత్సరాల క్రితం చేశాను. ఇది చేసిన తర్వాత నుంచి నా జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితులు నాకు ఎప్పుడూ రాలేదు. నేను ప్రతి గురువారం ప్రతి ఆదివారం అంటే నేను ఆ కథ చదువుకున్న అక్షంతలు అయితే వేసుకుంటాను, ఎందుకంటే నాకు అంత సెంటిమెంట్ ఆ కథ. చాలామందికి చెప్పాను, అందరికీ మంచి జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ వారము చాలా బాగుంది. సూర్యనారాయణమూర్తి పట్టు పర్ఫెక్ట్గా ఉన్న సమయము గోచారంలో కూడా మనం చూసుకుంటే ఈ సమయంలో మనకి ఇంకా పంచాంగ గణన లెక్కల ప్రకారం కూడా ఏకాదశి ఆదివారం రావడము, ఇవన్నీ ఇన్ని శుభాంశాలతో కూడి ఉన్నది. మనందరి జీవితంలో శుభత్వం రావడానికి రామదేవుని కథ మీకు ఏ పూజా స్టోర్స్లో అయినా దొరుకుతుంది, బుక్కులు భక్తి బుక్కులు అమ్మే షాపుల్లో దొరుకుతాయి. తెచ్చి చేయడానికి ప్రయత్నించండి. 5 గురువారాలు 5 ఆదివారాలు ఇవన్నీ మేము చేయలేమండి అని అనుకున్నప్పుడు రామదేవుని కథ అంటే ఇప్పుడు మనం తెలుసుకున్న, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది మీకు తెలుసు కదా మనకి రామాయణము, అదైనా సరే బ్రీఫ్గా మీ మనసులో నెమరు వేసుకోండి. ఆదివారాలు గురువారాలు, ప్రతి ఆదివారం ప్రతి గురువారము ఈ ఆదివారం నుంచి మొదలు పెట్టండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇవేమీ చేయలేము. శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ ఏదన్నా చేసుకోండి. అంటే మీరు చేసుకుంటారు, మీరంతా నాకు తెలుసు, అందరికీ భక్తిభావం కలవాళ్ళే. భగవంతుడి కోసం టైం అంటే చక్కగా కేటాయించే వాళ్ళమే మనందరం కూడా. సో అంటే సమయాభావాన్ని బట్టి చేయలేకపోతున్నామే అన్న ఆర్తి పడకుండా ఇలాగైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని చూడండి, ఈ వారం తర్వాత ఈ వారం నుంచి చాలా సత్ఫలితాల్ని మనందరం ఖచ్చితంగా చూసే తీరుతాము. ఇలా మనందరం కూడా భగవత్ కృప, విశేష కృపకి పాత్రలు అవ్వాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున భగవంతుడిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.